ఇప్పుడున్న ఫిట్నెస్ ట్రెండ్లో protein powder అనేది చాలా మంది ఆరోగ్యానికి భాగంగా వాడుతున్నారు. అయితే బయట మార్కెట్లలో ఇది చాలా ఖరీదుగా లభిస్తోంది. కానీ ఇంట్లోనే సహజమైన పదార్థాలతో తయారు చేస్తే రుచికరంగా, ఆరోగ్యంగా ఉండడమే కాక ఖర్చు కూడా తక్కువ అవుతుంది. ప్రత్యేకంగా బాదం, జీడిపప్పు, చియా గింజలు, గుమ్మడి గింజలు, ఓట్స్ వంటి పోషకాలు ఎక్కువగా ఉండే పదార్థాలను ఉపయోగించి ఈ హోమ్ మేడ్ protein powder తయారవుతుంది. కొంతమంది కోకో పౌడర్, బెల్లం కూడా కలిపి కొత్త రుచులతో లడ్డు తరహాలో కూడా చేస్తారు. బాదం 400 గ్రాములు, జీడిపప్పు 400 గ్రాములు, మిగతా పదార్థాలు చిన్న మొత్తాల్లో తీసుకుని మిక్సీలో గ్రైండ్ చేసి మెత్తని పొడిలా తయారు చేయాలి. ఇది సుమారుగా ఒక కేజీకి ₹1000 వరకు ఖర్చు అవుతుంది. పొడిగాలి చొరబడకుండా ఉండే సీసాలో నిల్వ చేయాలి. ఇది స్మూతీ, పాలు లేదా షేక్లో కలిపి తీసుకోవచ్చు. ఈ హోమ్ మేడ్ protein powder శక్తిని పెంచుతుంది, కండరాలు బలంగా తయారవుతాయి, ఇమ్యూనిటీ మెరుగవుతుంది. బరువు తగ్గాలనుకునే వారికి కూడా ఇది బాగా ఉపయోగపడుతుంది. ఎందుకంటే ఇది తిన్న తర్వాత ఆకలి తక్కువగా ఉంటుంది. ఈ పొడితో స్నాక్స్, లడ్డూలు, డ్రింక్స్ వంటి రకరకాల రెసిపీలు ట్రై చేయవచ్చు. ఇవి ఫ్రెండ్స్, బంధువులకు ఆకర్షణీయంగా ఉండడం ఖాయం. అతిగా తీసుకోవద్దు, శరీరానికి తగిన మోతాదులోనే తీసుకోండి. ఆరోగ్య నిపుణుల సలహా తీసుకోవడం మంచిది.